भारत माता की, भारत माता की, भारत माता की। దేశాన్ని అవమానించిన రాహుల్ గాంధీ, దేశాన్ని అవమానించిన రాహుల్ గాంధీ, దేశాన్ని అవమానించిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. భారత్ మాతా కీ. బీజేపీ. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. దేశాన్ని అవమానపరిచిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, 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 కాంగ్రెస్. కాంగ్రెస్ को हटाओ, कांग्रेस को हटाओ, कांग्रेस को हटाओ। రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
మిత్రులారా, ఈరోజు రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ముఖ్య నేత, ఏ నాయకుడైనా కూడా ఒక పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు విదేశీ పర్యటనలో ఉంటే వారి యొక్క సొంత దేశానికి సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడే విధంగా మాట్లాడడం అనేది ఆనవాయితీ. కానీ మన యొక్క రాహుల్ గాంధీ రెండు ప్రజాస్వామ్య దేశాలైనటువంటి అమెరికా, అదేవిధంగా భారతదేశం, అమెరికాలో పర్యటిస్తూ భారతదేశానికి సంబంధించినటువంటి దీనిపైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది యావత్ భారతదేశం పౌరులు కూడా దీన్ని ఖండిస్తున్నారు. అదేవిధంగా ఆయన ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా గతంలో కూడా లండన్లో, అదేవిధంగా ఆస్ట్రేలియా పర్యటనలప్పుడు కూడా ఈ భారతదేశానికి అగౌరవ అగౌరవపరిచే విధంగా వారు మాట్లాడడం అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం. కాబట్టి వారు ఈ దేశానికి సంబంధించిన పౌరులేనా లేకుంటే విదేశస్తులా అని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా అనుమానం వచ్చే విధంగా వారు వ్యవహార శైలి ఉంది ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ చీఫ్స్ ఇంతవరకు ఉన్నటువంటి వారు ఎవరు కూడా ఒక దేశం గురించి అగౌరవపరిచే విధంగా మాట్లాడడం ఎప్పుడు కూడా జరగలేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆయన వెంటనే సస్పెండ్ చేసి భారతదేశం ఏదైతే నరేంద్ర మోడీ గారు పిలిపించినట్లు ముక్త భారత్ కాంగ్రెస్ అనేది అయితే పిలిపించారో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ని భారతదేశం నుంచి వెలగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా మీ ద్వారా యావత్ ప్రజానీకాన్ని కోరుతున్నాను.
రాహుల్ గాంధీ అమెరికా పర్యటనలో భాగంగా న్యూయార్క్ సిటీ టెక్సాస్ యూనివర్సిటీలో నిర్వహించిన మీడియా సమావేశంలో భారతీయత గురించి, భారతదేశాన్ని గురించి, భారతీయ సంస్కృతిని గురించి చాలా నికృష్టంగా, నీచంగా మాట్లాడడం జరిగింది. భారతీయులు అని చెప్పుకోవడానికి ఆయన నిరాశకు గురి అవుతున్నాడట. ఇక్కడ భారతీయత అంటే కేవలం హిందుత్వమే, హిందువులే భారతీయులుగా భావిస్తుంటారు, ఇక్కడ అన్య మతస్థులకు చోటు లేదు అనే విధంగా తన భావ ప్రకటన చేయడం జరిగింది. ఇది యావత్ భారతదేశం దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు భారతదేశంలో సిక్కులకు గురుద్వారా వెళ్ళే నైతిక హక్కు కూడా లేదు, భయభ్రాంతులకు గురైనరు. వాళ్ళ తలపాగా పగడి కూడా ధరించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు సిక్కులు ఉన్నారని ఒకవైపు సిక్కు మతోన్మాదులను రెచ్చగొడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులతో సమావేశం అవుతున్నాడు. అదే పాకిస్తాన్కు సంబంధించిన ఒక ఉగ్రవాదితో కూడా అక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఐసిఐసిలో ఉన్నటువంటి ఉగ్రవాదితో కూడా సమావేశం చేయడం అనేది ఇది భారతీయ దేశానికి ఎంతో చెడ్డగా తీసుకొస్తున్నటువంటి పరిణామాలు. భవిష్యత్తు తరంలో ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయాలని, ఈ దేశాన్ని విచ్ఛిన్నకర శక్తుల చేతుల్లో బలోపేతం చేయాలని చెప్పి తపనతోటి రాహుల్ గాంధీ ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని యావత్ భారతదేశం ఖండిస్తుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాల ద్వారా ఈ రాహుల్ గాంధీ చేష్టలను, ఈ పిల్ల చేష్టలను, ఈ కాంగ్రెస్ వ్యవహారాలను ఎండగడుతూ ప్రజాస్వామ్యం మేల్కొనాలని చెప్పి ప్రజాస్వామ్యవంతులై ఏకమై ఈ యొక్క వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకించాలని, ఖండించాలని చెప్పి బీజేపీ పిలుపునిస్తుంది.